నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్, అలాగే జమాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనుష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మనకి ఇవాళ రేపు తెలుసు, లలితమ్మని పూజించని వాళ్ళు సుమారుగా ఎవ్వరూ ఉండరు.
అవును.
ఖచ్చితంగా లలితా సహస్రనామం నేర్చుకోవటం, చక్కగా పారాయణం చేసుకోవటం అనేది చాలా అద్భుతంగా చేసుకుంటున్నారు.
హ్మ్. అవును.
ఇదివరకు రోజుల్లో అయితే రహస్య లలితా సహస్రనామ స్తోత్రం అని అనేవారు. అసలు ఎవరికి ఎవరు చదవనిచ్చేవారు కాదు, చెప్పేవారు కాదుట.
అవును. చ అవు అవును.
ఎట్టో అది బహిర్గతం అవ్వాలని అమ్మవారు తలుచుకుంది, అయ్యింది, అందరూ చేసుకుంటూ ఉన్నారు.
అవును. అవును.
అయితే రకరకాల చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి లలితా సహస్రనామం చదివితే అనేది కూడా పెద్దవాళ్ళు చెప్తే వినడం జరిగింది నేను.
అవును. హ్మ్. హ్మ్.
అయితే లలితమ్మకి చేసుకునేటటువంటి లలితా సహస్రనామ పారాయణంతో పాటుగా అమ్మవారికి ఇంకేమైనా స్పెషల్ గా చేసుకునే పూజలు కానీ, లేకపోతే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆ విషయాలు కానీ ఏమైనా ఉంటాయా, చెప్తారా?
హ్మ్. ఓకే అమ్మా. తప్పకుండా. యాక్చువల్‌గా లలిత సహస్రనామం మనకొచ్చి హయగ్రీవ స్వామి ఇచ్చారని వస్తది ఆ వర్డ్‌లోనే లాస్ట్‌లో మనకు.
అవును అవును అవును.
ఎందుకంటే హయగ్రీవ స్వామి ఎవరు? విష్ణుమూర్తి.
విష్ణు.
యాక్చువల్‌గా మత్స్య అవతారంలోంచి వచ్చిండాయన. అంటే వాళ్ళకి అసలు పిల్లలకి చదువు రావడానికి కూడా మెయిన్ రీజను ఆయన హయగ్రీవ స్వామి. సో, మత్స్య అవతారం ఆహ్, స్వామివారు తీయకపోతే వచ్చేదే కాదు. అలా ఉన్నప్పుడు ఆ స్వామివారే లలితాదేవిని అసలు కొలిచిండు కాబట్టి, లలితా సహస్రనామం ఎక్కడ నుంచి మనకు అసలు ఎక్కువ తెలవడం స్టార్ట్ అయిందంటే, లలితాదేవి టెంపుల్ తమిళనాడులో ఉంది. అంటే తిరుమెయచ్చూరు అని ఒక ఊరు.
ఓ ఎక్కడ అది?
అక్కడ ఆహ్, తిరువారూర్ డిస్ట్రిక్ట్ అది.
ఇక్కడ మేడం అది? ఓకే ఓకే, తమిళనాడులో
తమిళనాడు, తమిళనాడు. అక్కడ లలితాంబికై టెంపుల్ అంటారు. సో, లలితాదేవి టెంపులే అది. ఆ అమ్మవారు చూస్తే ఈ చాలా ఏండ్ల కింద అక్కడ వచ్చి కొలువై ఉన్నారు.
ఫేమసా బాగా?
చాలా ఫేమస్. యాక్చువల్‌గా అమ్మవారికి అన్ని వస్త్రాలు అనివిస్తారు. అంటే మన అన్ని జ్యువెల్స్ హారంలోంచి, తల్లో అసలు నెత్తి చుట్టులోంచి అంతా అన్ని పెడతారు అమ్మవారికి, వడ్డానంలోంచి అన్ని. కానీ అమ్మవారికి పట్టీలు లేదని బాధ వచ్చిందంట. అసలు అప్పుడు <laughs> అన్నీ వేస్తున్నారు.
ఓ
నాకు పట్టీలు వేయట్లేదు ఈ పంతులు అని అమ్మవారు ఫీల్ అయిందంట.
<laughs> ఓకే.
ఒక అసలు మంచిగా లలితా సహస్రనామం చేసుకొని పూజలు చేసే ఒక అమ్మవారి డివోటీ బెంగుళూరు ఆమె. ఆమె కలలో వెళ్ళి అమ్మవారు, నేను ఇక్కడ తిరుమేచూరులో ఉన్నాను. సో, ఈ ప్లేస్‌ని కూడా అమ్మవారు చెప్పి ఏం చేసిందంటే, నాకు పట్టీలే వీళ్ళు వేసేది లేదు. నాకు తెచ్చిస్తావా అని చెప్పిందంట. ఏమో ఏంది ఇది షాక్ అయ్యి అమ్మవారు మనతో మాట్లాడుతుంది. మనకి ఇవన్నీ విషయాలు చెప్తుంది. అన్నీ ఉంది పట్టీలు వేయట్లేదు ఏందని చెప్పి ఆమె బాధపడుతుందని చెప్పి ఈమె ఇష్టంతోనే పట్టీలు తీసుకెళ్ళిందంట.
అడ్రెస్ కూడా అమ్మవారు ఎంత కరెక్ట్ అక్కడ ఆ ఊరి పేరు చెప్తే, తర్వాత నెట్‌లో సెర్చ్ చేసుకొని అమ్మ అక్కడ టెంపుల్‌కి వెళ్లారు.
ఓకే.
వెళ్ళిన తర్వాత అమ్మవారు ఇట్లా చెప్పిందండి అని చెప్తే పంతులు నమ్మట్లేదు. ఎప్పుడు మేము పట్టీలు వేసిందే లేదు ఆ అమ్మవారికి. అదైతే వాస్తవం మీరు చెప్పినట్టుగా. కానీ అమ్మవారికి వేయడానికి విగ్రహంలో అక్కడ పట్టీలు వేసేదానికి ఆ ప్లేస్ ఉండాలి గదా!
ఉండాలి, ప్లేస్ ఉండాలి. అవును.
అని చెప్పి ఆయన చెప్తుండ్రు. లేదండి అమ్మవారు చెప్పింది. నాతో గట్టిగా చెప్పింది. నేనిక్కడ కొలువై ఉన్నాను. నాకు కావాలని చెప్పింది. నేను ఎలా అసలు చాలా బాధపడుతున్నాను అని చెప్పి ఆమె ఫీల్ అయితూ చెప్తూ ఉంటే, ఒకసారి వెళ్ళి ఆమె పాదాల దగ్గర ఇట్లా చే చేయి పెట్టంగానే జస్ట్ అవి చిన్నగా ఏందంటే అభిషేకం చేసినదంతా డస్ట్ లాగా ఉండేది అక్కడ ఉండిపోయింది చూడండి. ఇలా తోయంగానే అమ్మవారు పట్టీలు వేసేదానికి ప్లేస్ కనిపెట్టారు అప్పుడు.
అబ్బా.
ఫస్ట్ టైమ్ వాళ్ళు. సో, అప్పుడు ఏమైందంటే ఆమె చూడండి వేయవచ్చమండి. ఆమె తీసుకెళ్ళిన పట్టీలు అలానే వేసిండ్రంట.
ఆహాహాహా.
అసలు ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు ఏదైనా కోరిక పెట్టుకొని, వాళ్ళకి సక్సెస్ కావాలి, ఆ అమ్మవారికి పట్టీలు తీసిస్తాని మొక్కున్నారనుకోండి, వాళ్ళు ఏ కోరికైనా నెరవేరుతుంది.
ఓ
సో, ఇప్పుడు వాళ్ళకి పెళ్లి పిల్లలకి పెళ్లి చేయాలని అనుకుని ఉంటారు. లేదు వాళ్ళకి ఏదైనా ఆర్థిక ఇబ్బందులు ఉండవచ్చేమో. కానీ అమ్మవారి మీద చాలా భక్తిగా కోరుకొని, అమ్మ నేను మీకు పట్టీలు తెచ్చిస్తాను అని చెప్పి మొక్కుని, సో, ఆ అమ్మవారి గురించి పూజలు చేసి తర్వాత ఆ పనులు వాళ్ళకి ఆ కోరిక నెరవేరిన తర్వాత పట్టీలు తీసుకెళ్ళి అమ్మవారికి అసలు గిఫ్ట్‌గా ఇస్తారు.
బా.
అది చాలా మందిలో అక్కడ ఇప్పటికీ నడుస్తూ ఉన్నాయి ఆ విషయం. ఎందుకంటే అమ్మవారికి అన్ని అసలు చూడండి అన్ని అలంకారం చేసిండ్రు, అన్ని పెట్టిండ్రు. అంటే వడ్డాణం నుంచి అన్ని పెట్టిండ్రు. కానీ పట్టీలు లేవనే విషయము ఆ అమ్మవారు చెప్పే కదా తెలిసింది అసలు.
అదే అదే అదే.
అంత పవర్‌ఫుల్ అమ్మవారు.
సో ఇప్పుడైనా కూడా మనం ఏదైనా కోరిక కోరుకుని అమ్మవారి గుడికి, ఆ గుడి మీరు ఏదైతే చెప్పారో ఎక్కడండి అది?
అవును.
తమిళ చెన్నై నుంచి ఎంత దూరం ఉంటుంది?
అది ఇంకా లాంగ్ ఉంటుంది.
చాలా లాంగ్.
తిరువారూర్, తిరువారూర్ డిస్ట్రిక్ట్.
మనం గూగుల్లో కొట్టినా కూడా వచ్చేస్తుందా?
ఆ! తిరుమెయిచూర్.
తిరుమెయిచూర్.
హ్మ్. తిరుమెయిచూర్ అంటారు. ఆ! తిరు అంటేనే లక్ష్మీ కటాక్షం దా.
లలిత్
ఓకేనా? సో, తిరువారూర్ అనేటప్పుడు అక్కడ ఆ డిస్ట్రిక్ట్ తిరువారూర్ డిస్ట్రిక్ట్‌లో ఉంది.
ఓకే,
ఆహ్, మన లలితాంబిక టెంపుల్ తిరుమెయిచూర్ టైప్ చేస్తేనే మనకసలు వెళ్ళొచ్చాము.
వచ్చేస్తుంది. రైట్.
కానీ అమ్మవారి గుడికి మొదట ఫస్ట్ మొక్కోండి. ఏ కోరికైనా ఇక్కడనే మొక్కుకొని ఆ!
మనం ఇక్కడి నుంచే మొక్కుకోవచ్చా అండి? మన ప్రదేశం నుంచే మనం చక్కగా మొక్కుని కోరిక తీరాక వెళ్ళొచ్చా?
తిరిగాక వెళ్ళొచ్చు.
ఓకే.
తీసుకెళ్ళైతే ఏదైతే మనం అమ్మవారికి పట్టీలే ఇష్టం గదా! సో, అందరూ పట్టీలే గిఫ్ట్‌గా ఇస్తారు. సో, అలానే మీరు మొక్కుని అదే పట్టీలే కూడా మీరు తీసుకెళ్ళి అమ్మవారికి కానుక ఇవ్వచ్చేమో. సో, దాని తర్వాత మీరే చూడండి ఎంత మందిలో అమ్మవారు ఇప్పుడు కూడా రోజు పూజలు చేసేవాళ్ళు ఉంటారు. కానీ నిజంగా మనతో కూడా ఒకరోజు అమ్మవారు అసలు ఆహ్, డ్రీమ్‌లో మాట్లాడి మన కొన్ని విషయాలు సాల్వ్ చేసి తప్పకుండా చెప్తారు.
రైట్.
ఇది చాలా మంది లైఫ్‌లో జరిగింది. నా క్లయింట్స్‌లో చాలా మందిలు మాట్లాడి ఉన్నారు.
అవునా? మీరు చెప్పారా ఈ రెమెడీ కూడా చెప్పారా మీ క్లయింట్స్కి వాళ్ళ వాళ్ళ కోరికలు తీరా?
నాకు చెప్ప ఆ! చెప్పి ఉన్నాం అసలు. అమ్మవారి పూజలు ఎన్నో అమ్మవార్లు ఇప్పుడు మన దగ్గర చాలా మందిది వేరే అంటే వాళ్ళు తమిళనాడులో పూజలు చేస్తారు కదా! మనది. ఆ కొల్లిమల్లిలో చేసేవాళ్ళు ఒకరు ఊరికి ఒక్కొక్క అమ్మవారి పూజలు ఇస్తారు. సో, ప్రతి ఒక్కరు వాళ్ళు ఫాలో అయిన ఆ రోజుల లోపలనే సాల్వ్ అయిపోతాయి వాళ్ళ సమస్యలు అంతా అది క్లియర్ అసలు క్యూర్ అయిపోతాయి. వాళ్ళు బయటపడతారు. తర్వాత అమ్మవారికి ఏమన్నా చేయాలని మొక్కుంటే అలానే చేస్తారు. చాలా మందిలో అలా ఉన్నారు.
రైట్ రైట్. అద్భుతం. అయితే నాకు ఇప్పుడు అనిపించింది, నేను ఇప్పుడు మనసులో ఒక కోరిక కోరుకుంటున్నాను <laughs> మీ సమక్షంలోనే, మీరే చెప్పారు కాబట్టి ఇప్పుడు మనస్ఫూర్తిగా ఒక కోరిక కోరుకుంటున్నాను.
ఆ! <chuckles> ఆ! సరే. తప్ తప్పకుండా,
ఆ కోరిక నెరవేరిన వెంటనే నేను ఖచ్చితంగా అమ్మవారికి పట్టీలు సమర్పిస్తాను. అలాగే ఆ వీడియో చేసి ప్రజలకి ఎక్కడుంది ఆ అమ్మవారి టెంపుల్, ఎలా వెళ్ళాలి అనే విషయాలు మొత్తం చెప్తాను.
హ్మ్. ఆ!
కోరుకోమంటారా?
ఆ! తప్పకుండా కోరుకోండి.
<laughs> ఖచ్చితంగా మాట్లాడతాను.
మీరే మళ్ళీ లైవ్‌లో మాట్లాడాలి.
అందుకే కదా మనసుకి స్ఫురణకు వచ్చింది అమ్మవారు కోరుకోమని చెప్తున్నారు, లేకపోతే మీ ద్వారా నాకు ఇది తెలిసిందో డెఫినెట్ గా కదా.
<laughs> అవును. ఆ! ఆ! చూడండి. అవును.
ఒక్కసారి అమ్మవారి పేరేంటండి అక్కడ?
లలితాదేవి. శ్రీ ఆహ్, లలితాంబిక టెంపులే అంటారు.
లలితాదే లలితాంబికై.
హ్మ్. లలితాంబికై.
లలితాంబికై.
హ్మ్. <chuckles>
నేను కోరుకున్నాను, ఖచ్చితంగా ఈ కోరిక నెరవేరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే. ఓకే. అవును.
అమ్మవారి అనుగ్రహంతో ఖచ్చితంగా ప్రజలకి చూపిస్తాను. ఎందుకంటే ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు, ఎంతో మంది క్లయింట్స్ కూడా చెప్పి ఉన్నారు అని అంటున్నారు.
నిజంగా. అ అవును. అవును. అమ్మవారు చాలా ఇష్టపడతారు. ఎందరో లలితాదేవి పూజలు రోజు చేసుకుంటారు. శ్రీచక్రం పెట్టి మొక్కుతారు. అసలు ఆ చక్రంలో ఉన్న పవర్ ఎంతో అట్లనే అమ్మవారి ముందుగా కూడా అక్కడ మీరు వెళ్లి మొక్కడం వల్ల కూడా జరుగుతాయి.
రైట్. ఊరికే వెళ్ళి సమర్పించడం ఇంకేమైనా ఉంటుందండి?
ఓకే. వేరేం లేదు. మన కోరిక అసలు ఏదైతే నెరవేరిందో తర్వాత అమ్మవారికి వెళ్లి ఇవి సమర్పిస్తేనే సరిపోతుంది. అమ్మవారు వేరే ఏం పెద్దగా ఆశించలేదు.
<laughs> వెండి పట్టీలు చక్కగా వెళ్ళి ఇవ్వటమే.
ఆమె దగ్గర ఉన్న నిజమైన భక్తి. అంతే. అంతే. ఓకేనా?
అద్భుతం.
హుహు.
అయితే లలితా సహస్రనామం లేకపోతే లలిత అమ్మ గురించి గురించి మాట్లాడాలి అంటే అమ్మవారిని ఆరాధన విషయంలో ఇప్పటికీ కొంతమందికి తెలియకపోవచ్చు, లేకపోతే లలిత చదవడానికి భయపడుతూ ఉంటారు, ఎందుకంటే తప్పులు చదవకూడదు అనేది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
అసలు ఏ స్తోత్రమైనా తప్పులు చదవకూడదు.
అవును.
మరి లలితమ్మని ఎలా పూజించుకోవాలి, ఎలా ప్రసన్నం చేసుకోవాలి మన ఇంట్లో ఉండేటువంటి లలితాదేవి?
ఓకే. ఓకే. ఇప్పుడు ఆహ్, మేమైతే జనరల్‌గా శ్రీచక్రం పెట్టి మొక్కుతాం. శ్రీచక్రం ఏందంటే అందరూ ఆహ్, చాలా పవిత్రమైంది కదా! మనం వచ్చి ఆహ్, తప్పకుండా అభిషేకం ఉంటుంది. అంటే అభిషేకం అంటే మంగళవారం, శుక్రవారమనో చేయాలి. రోజు చేయకపోయినా అట్‌లీస్ట్ మంగళవారం. లేదు నాకు వారంలో రెండు సార్లు కూడా ఇబ్బంది అయితుందంటే తప్పకుండా మంగళవారం చేయాలి. సో, అమ్మవారికి అభిషేకం అంటే శ్రీచక్రానికి చెప్తున్నా నేను. అది కూడా మన ఇంట్లో లలితాదేవి ఫోటో పెట్టేసి, ఆ అమ్మవారి ముందుగా ఒక పీఠం వేసి దాని మీద అసలు అమ్మవారిది శ్రీచక్రం పెట్టి, ఎందుకంటే శ్రీచక్రంలో ప్రతి దేవతామూర్తులు ఉన్నారు అందులో. సో, మీరు చెప్పాలంటే అన్ని దేవుళ్ళు ఒక్క శక్తిలోనే అణిగి ఉన్నారు. సో, దానివల్ల లలితాదేవి పూజలు చాలా ఫేమస్ అయింది. అందరికీ కూడా తెలిసిన విషయమే. ఫస్ట్ ఏం చేయాలంటే దీపం వెలిగించేసి, అగరబత్తి ముట్టించి గణపతి పూజ. తర్వాత కుంకుమార్చన చేయాలి. అంటే అభిషేకం చేసిన తర్వాత శ్రీచక్రానికి అభిషేకాలు పంచామృతంతో అభిషేకం చేయవచ్చు.
ఓకే ఓకే
ఆ అభిషేకం ఎట్లా ఉంటుందంటే మనం వచ్చి ఫస్టు ఆహ్, రోజ్ వాటరు, తర్వాత వచ్చి పంచామృతం అంటే అదంతా మిక్స్ చేసి చేసారు.
ఆవు నెయ్యి, ఆవు పాలు.
అదంతా చేసిన తర్వాత మళ్ళీ ఆహ్, మళ్ళీ ఫైనల్‌గా రోజ్ వాటర్‌తో కడిగేసి మళ్ళీ ఏం చేయాలంటే కుంకుమార్చన. పసుపు, కుంకుమ బొట్టు పెట్టేసి కుంకుమార్చన చేయాలి. ఆ కుంకుమార్చన చేస్తామనుకోండి అసలు అమ్మవారి నామాలు చెప్పుకుంటూ చేయవచ్చుము. సో, చెప్పు అర్చన చేసుకున్న తర్వాత ఆ కుంకుమ మనం రోజు కూడా నెత్తిలో పెట్టుకోవచ్చుము. సో, ఇట్లా మంగళవారం రోజుల్లో చేసుకోవచ్చు. అట్లా ఒకవేళ వీలైతుందంటే శుక్రవారం కూడా చేయవచ్చు.
రైట్
శ్రీచక్రానికి రోజు అభిషేకం అంటే అలా కాదు.
రైట్ చేసుకోవచ్చు.
వారంలో రెండు సార్లైనా చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ రెగ్యులర్‌గా చేయడం టైం ఉండదు.
ఉండదు కదా, సరిపోతు సరిపోవచ్చు సరిపోకపోవచ్చు.
ఆ! ఏదన్నా స్వీట్ ప్రసాదం చేసి నైవేద్యం పెట్టవచ్చు.
రైట్. అద్భుతం.
అట్లా చేస్తే మంచిది.
ఇలా చేసుకుంటే ఖచ్చితంగా లలితమ్మ అనుగ్రహం ఖచ్చితంగా పొందుతారు అని అంటున్నారు.
హ్మ్. అవును. యాక్చువల్‌గా మీరు అన్నారు కదా! లలితాంబికై అనేటప్పుడు అందరికీ తెలిసిన పేరే.
ఆ, ఆ.
అమ్మవారి పేరు మేకలాంబికై.
మేఘలాంబికై.
ఆ!
ఆహాహా.
సౌందర్య నాయకిని కూడా చెప్తారు.
ఆహా.
ఎందుకంటే అందంగా ఉంటుంది అమ్మవారని.
ఆ, అవును అవును.
సో, స్వామివారు ఉంటాడు.
ఆ.
ఆయన వచ్చి ఏందంటే అక్కడ సకల సమస్యలని తీరుస్తాడు కాబట్టి ఆయన పేరు కూడా ఏందంటే సకల భువనేశ్వరర్.
ఉమ్. ఆ. బాబా సకల భువనేశ్వర స్వామి.
హ్మ్. ఆ!
ఆహా.
భువనేశ్వరుడు శివుడు కదా!
ఉమ్.
సో, ఆయనకు ఆ పేరు చెప్తారు.
ఉమ్. ఆ.
ఇంకొకటి ఆయన పేరు మేఘనాథ్ అని కూడా చెప్తారు.
మేఘనాథ్, మేఘలాంబికై మేఘనాథన్.
ఆ! అంటే మేఘనాథర్.
అద్భుతం. ఓకే, మేఘనాథ్.
అంటే మేఘలాంబికై మేఘనాథర్. యాక్చువల్‌గా వీళ్ళు సూర్యుడు, చంద్రుడు కూడా కొన్ని దోషాల వల్ల వాళ్ళు మొక్కిన వాళ్ళు కాబట్టి ఏమైతుందంటే వాళ్ళకి కూడా సమస్య వచ్చింది గ్రహాలకు కూడా.
ఓకే.
అప్పుడు ఈ స్వామి వారిని పూజించినప్పుడు వీళ్ళకి వీళ్ళ బ్లెస్సింగ్స్ దొరికి మంచిగా అయ్యారు.
ఓ ఓకే.
ఇది ఒక కథ కూడా ఉంటుంది. సో, అట్లా గ్రహాలకే దేవుళ్ళు మీరు ఇలా మంచి చేసినప్పుడు మన పోటీ ఉన్న వాళ్ళు మొక్కు తప్పకుండా చేస్తారు కదా!
<laughs> ఆబ్వియస్గా తప్పకుండా చెప్పి డెఫినెట్గా ఆ కోరికలను తీర్చుకోవాలని మనవి చేస్తూ కృతజ్ఞతలండి, చక్కటి విషయాన్ని తెలియజేసినందుకు.
అవును.
నమస్తే.
నమస్తే అమ్మ.